Hello friends, welcome to CVK Railways. South Central రైల్వేలో ప్రస్తుతం నడుస్తున్న స్పెషల్ ప్యాసింజర్ ట్రైన్స్ని కరోనా ముందు ఉన్న ట్రైన్ నెంబర్స్గా అయితే మారుస్తున్నారు. సో వాటిలో చాలా అంటే ఇప్పటికి ఉన్న ప్రతి ప్యాసింజర్ ట్రైన్ని నెంబర్ రీనెంబరింగ్ అనేది చేస్తున్నారు. సో ఇందులో మనకి కావాల్సిన ముఖ్యమైన ట్రైన్స్ వచ్చేసి ట్రైన్ నెంబర్ 07657, 07658 తిరుపతి హుబ్లీ తిరుపతి ఇంటర్సిటీని ట్రైన్ నెంబర్ 57401, 57402గా మారుస్తున్నారు. ఆ తర్వాత తిరుపతి గుంతకల్లు, గుంతకల్లు తిరుపతి ట్రైన్ నెంబర్ 07656, 07655 ట్రైన్ని 57403, 57404 గాను, కదిరిదేవరపల్లి తిరుపతి కదిరిదేవరపల్లి ట్రైన్కి ప్రస్తుతం ఉన్న ట్రైన్ నెంబర్ 0758907590 ట్రైన్ని 57405, 57406 గాను మారుస్తున్నారు. ఆ తర్వాత గుంతకల్ బోధన్ కాచిగూడ గుంతకల్ ప్యాసింజర్కి ఉన్న ట్రైన్ నెంబర్ 07671, 07670 నెంబర్ని 57411, 57412గా మారుస్తున్నారు. ఇంకా ఆ తర్వాత నంద్యాల రేణిగుంట నంద్యాల డెమో ప్యాసింజర్ని ట్రైన్ నెంబర్ 07284, 07285 నుంచి ట్రైన్ నెంబర్ 77211, 77212 గాను మారుస్తున్నారు. అలాగే కర్నూలు సిటీ గుంతకల్ డోన్ గుత్తి డెమో ప్యాసింజర్ ట్రైన్స్ని 07292, 07289 నుంచి 77204, 77205 గాను మారుస్తున్నారు. గుత్తి డోన్, డోన్ కర్నూలు సిటీ డెమో ప్యాసింజర్ని 07290, 07291 నుంచి 77206, 77207గా మారుస్తున్నారు. అలాగే గుంతకల్ హిందూపూర్, హిందూపూర్ గుంతకల్ డెమో ట్రైన్ని 07693, 07694 నుంచి 77213, 77214గా మారుస్తున్నారు. ఇంకా తర్వాత రాయచూర్ గద్వాల్, గద్వాల్ రాయచూర్ మెమో ప్యాసింజర్ని 07496, 07495 నుంచి 67783, 67784గా మారుస్తున్నారు. ఆ తర్వాత గుంతకల్ రాయచూర్, రాయచూర్ గుంతకల్ ప్యాసింజర్ని 0779907800 నుంచి 77201, 77202గా మారుస్తున్నారు. ఆ తర్వాత కాచిగూడ రాయచూర్, రాయచూర్ కాచిగూడ మెము ప్యాసింజర్ని 07477, 07478 నుంచి 77647, 77648గా మారుస్తున్నారు. ఇంకా తర్వాత ఇవే కాకుండా తిరుపతి కాట్పాడి, కాట్పాడి తిరుపతి మెము ప్యాసింజర్ ట్రైన్స్ని, అలాగే రాయచూరు బీజాపూర్ ప్యాసింజర్ ట్రైన్స్ని, గూడూరు రేణిగుంట, రేణిగుంట గూడూరు ప్యాసింజర్ ట్రైన్స్ని కూడా రీనెంబరింగ్ అనేది చేస్తున్నారు. ఇందులో నేను కొన్ని ప్రధానమైనవి మాత్రమే చెప్పాను. మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో ప్రతి ట్రైన్ యొక్క రీనెంబరింగ్ చేసిన ట్రైన్ యొక్క నెంబర్స్ అనేవి మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అలాగే ఈ రీనెంబరింగ్ అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే 2025 జనవరి 1 నుంచి అయితే వస్తుంది. సో ఇవన్నమాట మన సౌత్ సెంట్రల్ రైల్వేలో అన్ని ప్యాసింజర్ ట్రైన్స్కి రీనెంబరింగ్ చేస్తున్న అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.